పేదవాడి కష్టాలను దోచుకునేవాడికి ఎవరూ దోచకుండానే నష్టాన్ని చూడాల్సి వస్తుంది. ఈ టెంకాయ దొంగ కథ వినండి. ఒక గ్రామంలో పెదరామయ్య అనే భూస్వామి సిద్దిగాడనేవాడిని నాలుగు రూపాయల నెల జీతం మీద తోటమాలిగా పెట్టుకుని వాడి చేత తోట వేయించాడు. అందులో అరటి చెట్లు, మామిడి చెట్లు, కొన్ని కొబ్బరి చెట్లు నాటాడు. కూరగాయలు కూడా వేశారు. కాలక్రమాన తోట పెరిగి వచ్చింది. తన జీతం కాస్త పెంచమని సిద్దిగాడు భూస్వామిని అడిగాడు. అప్పుడేనా, అంత తొందరపడకు, కొబ్బరి చెట్లు కాపుకు రాని చూద్దాం అన్నాడు పెద్దరామయ్య. కొబ్బరి చెట్లకు కూడా గెలలు పడ్డాయి. తన జీతం మరి రెండు రూపాయలైనా పెంచి తీరాలని సిద్దిగాడు పట్టుబట్టాడు. పోరా పో, ఇప్పుడు నీకు తోట పని ఏమంత ఉన్నదని, నీ జీతం ఒక్క దమ్మిడి కూడా పెంచను, ఇష్టముంటే ఉండు, లేకపోతే పో అని అన్నాడు యజమాని. సిద్దిగాడు చిక్కులో పడ్డాడు. వాడు తోటకు చేయవలసిందంతా ఇదివరకే చేసేశాడు. ఇక చేయవలసిన కష్టమైన పని ఏమీ లేదు. ఆ సంగతి తెలిసే యజమాని అంత ధీమాగా ఉన్నాడు. ఇంతకాలము ఒళ్ళు దాచుకోకుండా న్యాయంగా పనిచేసిన సిద్దిగాడు ఇక నుంచి దొంగతనానికి దిగదలిచాడు. వాడు ప్రతి రాత్రి తోట నుంచి రెండేసి టెంకాయలు దొంగతనం చేస్తూ వచ్చాడు. మూడు రోజులు గడిచేసరికల్లా పెద్దరామయ్యకు కొబ్బరికాయలు పోతున్నట్టు ఆచూకీ తెలిసింది. కానీ దొంగ ఎవరో తెలియలేదు. ఆయన సిద్దిగాడిని అడిగి చూశాడు. కొబ్బరికాయలు పోతున్నాయని కానీ దొంగ ఫలానా అని కానీ తనకు తెలియదన్నాడు సిద్దిగాడు. సరే, రాత్రిపూట తోటలో కాపలా ఉండి దొంగను పట్టుకో అన్నాడు యజమాని. రెండు రూపాయలు జీతం పెంచండి, అలాగే రాత్రింబవళ్ళు కూడా కాపలా ఉండి దొంగను పట్టుకుని మీకు ఒప్పజెబుతానన్నాడు సిద్దిగాడు. అదేమి కుదరదు, నేనే కాపలా ఉంటాలే అని పెద్దరామయ్య అప్పటికప్పుడే గ్రామదేవత గుడికెళ్ళి, తల్లి, టెంకాయ దొంగని ఈ రాత్రి నా కంట పడేస్తివా, రేపు నీకు ఒక మేకనిస్తాను అని దండం పెట్టుకున్నాడు. తాను కూడా దేవతకు దండం పెట్టుకోవడానికి వచ్చిన సిద్దిగాడు చాటుగా ఉండి ఈ మాట విన్నాడు. యజమాని వెళ్ళిపోయాక సిద్దిగాడు దేవతతో, తల్లి, నన్ను యజమాని చేతికి చిక్కకుండా తప్పించావంటే రేపు నీకు ఒక పుంజునిస్తాను, అంతకుమించి నాకు శక్తి లేదు అని దండం పెట్టుకున్నాడు. ఆనాటు అర్ధరాత్రి వేళ సిద్దిగాడు తోటలో ప్రవేశించి బావి పక్కన ఉన్న కొబ్బరి చెట్టెక్కి ఒక కాయ కోసి దూరంగా విసిరివేశాడు. యజమాని తోటలో పొంచి ఉన్న పక్షంలో కాయపడిన చోటనే దొంగ కోసం చూస్తాడని వాడు అలా చేశాడు. కానీ పెద్దరామయ్య అంతకు ముందే బావి పక్కన ఉన్న చెట్టు మీదకి ఎవరో ఎక్కడం కనిపెట్టి కర్రా తాడు తీసుకుని ఆ చెట్టు కిందికి వచ్చి, ఎవర్రా చెట్టు మీద దొంగ, దొంగ వెధవా, నన్నే మోసం చేద్దామనుకున్నావా, కిందికి దిగిరారా, నిన్ను చెట్టు కట్టి చర్మం ఒలిచేస్తాను అని గద్దించాడు. సిద్దిగాడు భయంతో వణికిపోతూ చెట్టు మీదనే కదలకుండా ఉండిపోయాడు. అంతలోనే ఎవరో మనిషి ఆ చెట్టు మీద నుంచే బావిలోకి గభీమని దూకడం పెద్దరామయ్య కంటపడింది. వెంటనే అతను బావిలోకి దూకి దొంగ కోసం వెతకసాగాడు. ఎవరిదో తల అతని చేతికి తగిలింది కానీ పట్టు చిక్కలేదు. కొంతసేపు అయ్యాక ఆ బావిలో దూకిన వ్యక్తి రామయ్యను ఒక్క తన్నుదన్ని చివాలన బావి నుంచి పైకి ఎగిరి తప్పించుకుపోయాడు. దొంగ లాఘవం చూస్తే అతనికి ఆశ్చర్యమైంది. మర్నాడు పెద్దరామయ్య గ్రామదేవత గుడికెళ్ళి, తల్లి, నన్ను మోసగించావు, దొంగ తప్పించుకుపోయాడు, నేను నీకు మేకనివ్వను అన్నాడు.
దొంగను కళ్ళ చూపమన్నావు, చూపాను. నీ పనివాడికి రెండు రూపాయల జీతం పెంచలేని పిసినిగొట్టువు నాకు మేకనిస్తావా? సిద్ధిగాడి జీతం పెంచితే నీకు ఈ కష్టాలే రాకపోను కదా అన్నది దేవత పూజారికి పూని. కానీ సిద్ధిగాడు పూజారికి చెప్పుకున్నాడు ఇది ముందే. ఆ పూజారి ఆడిన నాటకంలో పెద్దరామయ్యకు జ్ఞానోదయమైంది.